ఇక అక్రమార్కులపై Hyderabad disaster response and asset protection agency Hydraa ఇప్పుడు అది పంజా విసురుతోంది. అక్రమ నిర్మాణాలే లక్ష్యంగా చేసుకొని ముందుకు దూసుకుపోతోంది. ఇప్పటికే గండిపేట, మోయినాబాద్, చందానగర్, చిత్రపురి కాలనీలలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న అన్ని నిర్మాణాల మీద హైడ్రా బుల్డోజర్లతోటి దూసుకుపోతుంది. అయితే ఇదే సందర్భంలో నూట పదకొండు జీవో పరిధిలో ఉన్న జవాడలోని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr లీజ్కున్నటువంటి ఫామ్ హౌస్ మీద కూడా హైడ్రా రావచ్చు అనేటువంటి అనుమానాలు ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. దీంతో ఆ ఫామ్ హౌస్ను కూల్చివేయకుండా స్టే ఇవ్వాలంటూ తాజాగా ఆయన అనుచరుడు ఫామ్ హౌస్ యజమానిగా చెప్తున్న బద్వేల్ ప్రదీప్ రెడ్డి కూల్చొద్దంటూ ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఇక ఈ నెల పద్నాలుగున తన ఫామ్ హౌస్ని నీటిపారుదల శాఖ అధికారులు పరిశీలించారని, రాజకీయ కోణంతో ఆ కారణాలతోటే తన ఆస్తికి నష్టం చేసేందుకు ప్రగడ్బందీ ప్లాన్ చేస్తున్నారని చెప్పి ప్రదీప్ రెడ్డి తన పిటిషనర్లో పేర్కొన్న విషయం. ఇక ఇదిలా ఉంటే ఇదే విషయంలో ఇదే కేసులో ప్రతివాదులుగా రాష్ట్ర ప్రభుత్వం, హైడ్రా కమిషనర్ రంగనాథ్, రంగారెడ్డి జిల్లా కలెక్టర్, లేక్ ప్రొటెక్షన్ కమిటీ సభ్యులు శంకర్పల్లి రెవెన్యూ అధికారి, చీఫ్ ఇంజనీర్లను కూడా అందులో పిటిషనర్లుగా చేర్చినట్టుగా తెలుస్తోంది. మొత్తం మీద చూస్తే పిటిషనర్ ఇవాళ విచారణ జరిపిన జస్టిస్ లక్ష్మణ్ బెంచ్ కూడా జవ్వాడ పరిధిలోని నిర్మాణాలను కొంతవరకు ఆపాలంటూ ఆదేశించిన విషయం అందరికీ తెలిసిందే. మరి ఈ సందర్భంగా హైడ్రా కూల్చివేతల తీరును హైకోర్టు కూడా ప్రశ్నించింది. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని, స్థానిక సంస్థల అనుమతితో ఈ నిర్మాణాలన్నీ జరుగుతాయని చెప్పేసి కోర్టు ముందు వాళ్ళంతా తెలుపుకున్నట్టుండే. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ తర్వాత హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణాలు అంటూ కూల్చివేయడం ఏమిటిదని చెప్పేసి ప్రశ్నించింది కూడాను. ఇక కూల్చివేతల గురించి చర్చించాల్సి ఉన్నటువంటి విషయం ఉందని చెప్పి హైకోర్టు కూడా ఈ విషయంని బహిర్గతంగా చెప్పేసింది. హైడ్రాకు ఉన్న లీగల్ స్టేట్ అని చెప్పేసి కూడా నేరుగా ఏఏజీకి ప్రశ్నించింది కూడాను. దీంతో చెరువుల పరిరక్షణ కోసమే హైడ్రా ఏర్పాటైందని చెప్పేసి ఏఏజీ కోర్టుకి సమగ్రంగా వివరించినటువంటి విషయం. మొత్తం మీద చూస్తే ఈ జవాడలోని ktr ఫామ్ హౌస్ చుట్టే రాజకీయ వివాదాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. ఈ వివాదాలు ఇప్పట్లో కొత్తేమీ కాదు. అయితే ప్రతిపక్షంలో ఉండగా గతంలో P C C chief Revanth Javvada farm house అక్రమ నిర్మాణం అని ఆరోపించారు కూడాను. ఈ క్రమంలోనే ఫామ్ హౌస్ని డ్రోన్ కెమెరాతో చిత్రీకరించేందుకు అప్పట్లో పెద్ద రాజకీయ దుమారం కూడా రేపింది. అయితే రేవంత్ అక్రమంగా డ్రోన్ ఎగరవేశారంటూ నాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయన మీద కేసులు పెట్టి చివరకు జైలుకు కూడా పంపింది. నాటి ఘటన మీద హైడ్రాతో బదులు తీర్చుకోవాలన్న సీఎం ఇప్పుడు చూస్తున్నారని బీఆర్ఎస్ వర్గాలు ఆరోపిస్తున్నాయి. ఇదిలా ఉంటే నిబంధనల ప్రకారమే హైడ్రా తన పని తాను చేసుకుంటూ పోతుందని, ఇందులో ఎలాంటి కక్ష సాధింపు చర్యలు లేవని చెప్పి అధికార పక్షం చెప్తోంది. ఇక మొత్తం మీద చూస్తే హైడ్రా కూల్చివేతల పర్వం జవ్వాడ ఫామ్ హౌస్ చుట్టే చేరడం ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొత్తగా హాట్ టాపిక్గా మారింది. ఇక నిన్నటి వరకు కేవలం వార్తలు, సోషల్ మీడియా వరకు మాత్రమే ఉన్న ఈ కూల్చివేతల అంశం ఇప్పుడు డైరెక్ట్గా కోర్టుకే చేరుకుంది. అందుకు కారణం జవ్వాడ ఫామ్ హౌస్. ఈ ఫామ్ హౌస్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ది కావటమే అక్కడ విశేషం. అది కూడా బఫర్ జోన్లో ఉందని, దాన్ని కూడా బుల్డోజర్లు వస్తాయనేటువంటి వార్తలు గుప్పమనడంతో అధికారులు కూడా వెళ్ళి హెచ్చరించడం కూడా ఇప్పుడు అది హాట్ టాపిక్గా మారింది. ఇక ఇక్కడ కట్ చేస్తే జవ్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ ప్రదీప్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించడం కూడాను ఇక్కడ హాట్ టాపిక్గా మారినటువంటి. అయితే హైదరాబాద్ నగరం రోజు రోజుకు అభివృద్ధి చెందుతోందని, ఈ క్రమంలో ఆక్రమణలు ఎక్కువయ్యాయని ఏఐజీ కోర్టుకు తీసుకొచ్చింది. కోర్టు దృష్టిలో కూడా పెట్టింది. ఆక్రమణలకు గురవుతున్న ప్రభుత్వ భూములు, పార్కులు, చెరువులను రక్షించడానికే హైడ్రాను ఏర్పాటు చేసినట్టుగా వివరించారు. స్థానిక సంస్థలతో సమన్వయం చేసుకొని ఈ హైడ్రా పనిచేస్తుందని కూడా వివరించినటువంటి విషయం. స్థానిక సంస్థల ద్వారా నోటీసులు ఇచ్చిన తర్వాతే అక్రమ కట్టడాలను కూల్చివేస్తున్నట్టుగా వారు చెప్పుకొచ్చారు. ఇక మొత్తం మీద చూస్తే జవ్వాడ ఫామ్ హౌస్ చుట్టూ తిరుగుతున్న ఈ రాజకీయ పరిణామాలు ఎక్కడికి దారి చూస్తుందో, ఏమవుతుందో ఇక వేచి చూద్దాం.